People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మూడు గంటల హైడ్రామా, ఎట్టకేలకు ఏపీ లిక్కర్ స్కామ్ నిందితుల విడుదల. బట్టతలకు బై బై, జుట్టు సహజంగా పెరిగేలా చేసే కొత్త మందు. పసిడి పరుగో పరుగు, ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షలకు చేరువలో తులం ధర. గత నెల రోజుల్లో పెరిగిన విలువ ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఎరువుల కొరతపై ఎంపీలో నిరసనలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతులు. రేవా జిల్లాలో అన్నదాతలపై లాఠీచార్జ్, రాష్ట్ర మంత్రిని దిగ్బంధించిన కర్షకులు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎట్టకేలకు ముగ్గురు నిందితులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప విడుదలయ్యారు. వీరి రిలీజ్ సందర్భంగా విజయవాడ సబ్ జైలు వద్ద దాదాపు మూడు గంటల పాటు హైడ్రామా కొనసాగింది. అధికారులు జాప్యం చేయడంతో జైలు బయట న్యాయవాదులు, లోపల నిందితులు ఆందోళనకు దిగారు. ఉద్రిక్తతల నేపథ్యంలో నిందితులను జైలు అధికారులు బయటకు తీసుకొచ్చారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సీఎంఓ మాజీ కార్యదర్శి కె ధనుంజయ రెడ్డి ఏ థర్టీ వన్గా, Jagan O S D Krishnamohan Reddy A thirty టూగా, బాలాజీ గోవిందప్ప ఏ థర్టీ త్రీగా ఉన్నారు. వీరికి విజయవాడ ఏసీబీ కోర్టు శనివారం నాడు బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో వారు నిన్న సాయంత్రమే జైలు నుంచి విడుదల కావాల్సి ఉంది. బెయిల్ ఆర్డర్లు తీసుకుని వారి తరపు న్యాయవాదులు విజయవాడ సబ్ జైలుకు వెళ్లారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు జైలు వద్దే ఉన్నప్పటికీ సమయం అయిపోయాక వచ్చారనే సాకుతో నిన్న జైలు నుంచి విడుదల చేయలేదు. దీంతో ఇవాళ ఉదయమే బెయిల్ ఆర్డర్లతో న్యాయవాదులు విజయవాడ సబ్ జైలుకు వెళ్లారు. కానీ జైలు సూపరింటెండెంట్ మచిలీపట్నం నుంచి బస్సులో వస్తున్నారని కాసేపు ఆగాలని చెబుతూ దాదాపు మూడు గంటల పాటు వెయిట్ చేయించారు. జైలు అధికారుల తీరుపై న్యాయవాదులు మండిపడ్డారు. ఉద్దేశపూర్వకంగానే విడుదల ప్రక్రియను ఆలస్యం చేస్తున్నారని సబ్ జైలు బయట ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సబ్ జైలులో నిందితులు కూడా ఆందోళన చేపట్టారు. బెయిల్ ఇచ్చినా విడుదల చేయకపోవడంతో జైలు లోపల గేటు దగ్గర నినాదాలు చేశారు. బెయిల్ వచ్చిన మమ్మల్ని జైల్లో బంధించారని ధనుంజయ రెడ్డి మండిపడ్డారు. కోర్టులంటే ప్రభుత్వానికి గౌరవం లేదని, మళ్లీ ఏదో కేసు పెట్టి జైలులో బంధించాలని చూశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
బట్టతలతో బాధపడే వారికి పెలగే ఫార్మాస్యూటికల్స్ శుభవార్త చెప్పింది. ఇది తయారు చేసిన పీపీ ఫోర్ జీరో ఫైవ్ మందును వాడితే నెత్తి చర్మం పైన నిష్క్రియగా ఉన్న వెంట్రుకల రంధ్రాల స్టెమ్ సెల్స్ పునఃక్రియాశీలమవుతాయని, సహజంగా జుత్తు పెరగటానికి దోహదపడుతుందని వివరించింది. ఫేజ్ టూ ఏ ట్రయల్స్లో పాల్గొన్న వారిలో పీపీ ఫోర్ జీరో ఫైవ్ను ఎనిమిది వారాల పాటు ప్రతిరోజు వాడిన వారికి చెప్పుకోదగ్గ స్థాయిలో పెరుగుదల కనిపించినట్లు తెలిపింది. వీరిలో కొందరికి ఇరవై శాతం కన్నా ఎక్కువ సాంద్రతతో జుత్తు పెరిగింది. మినాక్సిడిల్ లేదా ఫినాస్టెరైడ్ వంటి చికిత్సల వల్ల వెంట్రుకలు రాలిపోవడం నెమ్మదిస్తుంది. వీటి మాదిరిగానే కాకుండా పీపీ ఫోర్ జీరో ఫైవ్ నెత్తి చర్మంలోని సూక్ష్మ రంధ్రాల్లోకి ప్రవేశించి క్రియాశీలంగా లేని రంధ్రాలను ఉత్తేజపరుస్తుంది. ఈ అధ్యయన నివేదికను క్లినికల్ ట్రయల్స్ డాట్ జీఓవిలో ప్రచురించారు. దీని ప్రకారం ఈ చికిత్స వల్ల స్వల్ప దుష్ఫలితాలు ఉంటాయి. నిద్రాణంగా ఉన్న హెయిర్ ఫాలికల్స్ స్టెమ్ సెల్స్ను లక్ష్యంగా చేసుకొని ఈ ఔషధం పనిచేస్తుంది. స్టెమ్ సెల్స్ చచ్చుపడిపోతే నెత్తి చర్మం పైన గల వెంట్రుకల రంధ్రాలు కుంచించుకుపోతాయి లేదా వెంట్రుకల ఉత్పత్తి ఆగిపోతుంది. ఫలితంగా జుత్తు పలచబడుతుంది లేదా బట్టతల వస్తుంది. పీపీ ఫోర్ జీరో ఫైవ్ నేరుగా ఈ సెల్స్పై పనిచేస్తుంది, వీటిని పునఃక్రియాశీలం చేస్తుంది. ఈ ఔషధం ఫేజ్ టూ ఏ క్లినికల్స్ ట్రయల్స్లో విజయవంతం అవడంతో వచ్చే ఏడాది ఫేజ్ త్రీ ట్రయల్స్ ప్రారంభమవుతాయని ఈ కంపెనీ తెలిపింది. బంగారం భగభగ మండుతుంది. ఇప్పటికే లక్ష రూపాయల పైకి చేరుకున్న పుత్తడి రోజుకొక గరిష్ట స్థాయిని తాకుతున్నది. అంతర్జాతీయ మార్కెట్లో అతి విలువైన లోహాలకు డిమాండ్ ఉండడంతో పాటు దేశీయంగా పండుగ సీజన్ కూడా తోడవడంతో పుత్తడి పరుగు పందెంలో విజేతగా నిలుస్తుంది. ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల స్థాయిలో కదులుతున్నట్లు గోల్డ్ ధర త్వరలో ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల రూపాయలు అధిగమించే అవకాశాలున్నాయని బులియన్ వర్తకులు చెబుతున్నారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ తులం ధర ఎనిమిది వందల యాభై అధికమై ఒక లక్ష ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రూపాయలకు చేరుకోగా, ఇరవై రెండు క్యారెట్ల ధర ఎనిమిది వందల రూపాయలు పెరిగి తొంభై తొమ్మిది వేల ఆరు వందలు పలికింది. ఇటు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల బంగారం ధర ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అధికమై ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు పలికింది. అంతకుముందు ఇది ఒక లక్ష ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం ధర ఎనిమిది వందల రూపాయలకు ఎగబాకి తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభై నుంచి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు పలికింది.
మొత్తం మీద గడిచిన నెల రోజుల్లో గోల్డ్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎగబాకినట్లు అయింది. వచ్చే రెండు వారాల్లో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉండడంతో పెట్టుబడిదారులు తమ ఇన్వెస్ట్మెంట్లను సురక్షితమైన, అతి విలువైన లోహాల వైపు మళ్లించడంతో వీటి ధరలు రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. బీజేపీ పాలిత మధ్యప్రదేశ్లో అన్నదాతలను పట్టించుకునే వారే కరువయ్యారు. ఎరువుల కొరత వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రేవాలో ఎరువుల కోసం బారులు తీరిన రైతన్నలపై పోలీసులు లాఠీలతో విరుచుకుపడ్డారు. సాత్నాలో మంత్రి ప్రతిమా బగ్రీ రైతుల ఆగ్రహాన్ని గుర్తించి వేరొక మార్గంలో ప్రయాణించారు. అయితే రైతులు ఆమెను అడ్డగించి తమ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సాత్నా బీజేపీ ఎంపీ గణేష్ సింగ్ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిన లేఖలో రైతుల దుస్థితిని ఏకరువు పెట్టారు. దీనిపై వ్యవసాయ శాఖ స్పందిస్తూ ఎరువుల కొరత లేదని, తగిన స్థాయిలో సరఫరాలు ఉన్నాయని, పంపిణీ జరుగుతున్నదని తెలిపింది. మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు జీతూ పట్వారీ స్పందిస్తూ ఇది అసమర్థ ప్రభుత్వమని దుయ్యబట్టారు. బీజేపీ ఎమ్మెల్యే ఓ కలెక్టర్ కాలర్ పట్టుకున్నారని, బీజేపీ ఎంపీ రైతుల దుస్థితి గురించి లేఖ రాశారని గుర్తు చేశారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కళ్లు తెరవాలని, ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ స్పందించాలని డిమాండ్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.